ఇంతకు ఎవర్రా అమ్మాయి? చూపి నాకు. ఒక దరిద్రుడా, కనిపించక రెండు రోజులు అవుతుంది, ఎటువైనాడు దొంగన పట్ట.
నానా అది
అది ఇదేంద్రా, ఆ దండేంద్రా మెడలా? శివాల మీద దండేసినట్టు వేసుకున్నావు. అది కొంపదీసి పెలిగిట వేసుకున్నావారా? అయినా నీ ముఖం గోలు పడతలే, ఒక అమ్మాయి కూడా దేకనే దేకదు. కానీ ఏంది ఆ దండేంది?
అందుకే నాన్న నీకు సర్ప్రైజ్ దాని డైరెక్ట్ పెళ్లి చేసుకుని వచ్చిన.
పెళ్ళా? అయినా నీ ముఖాన్ని నిన్నోళ్ళరా పెళ్లి చేసుకున్నది, పది పైసలు కూడా అమ్ముడు పోను. ఇంతకు ఎవర్రా అమ్మాయి? చూపి నాకు.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ.
ఓ దరిద్రం పాడుగాను, వీడింది మొగుని పెళ్లి చేసుకుని వచ్చిండు. ఇప్పుడు ఊళ్ళో నా పరువు ఏం కావాలి?
నానా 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 ఉన్నా?
ఓ మామయ్య, ఏంది మీ డాడీ డోర్ తెత్తలేడు? ఉన్నాడా పోయిండా?
నేను చూసిన షాక్ లో ఉన్నట్టున్నాడు. డాడీ
ఓ మామ,
డాడీ,
ఏయ్, నీకు డాడీ ఎవర్రా? నీకు నాకు సంబంధమే లేదు, నడు.
మామ దీవించండి మామ.
ఎందుకు డాడీ వాళ్ళు నేను?
నువ్వేంద్రా మధ్యలో?
అరే మా డాడీని బతిలాడిపోరు.
ఏ దెంగే, మీ డాడీ కొడతాను నన్ను, నేను ఉండా పోతా.
అరే ఎందుకురా అట్లా అంటావు? నేను మాట్లాడతావురా మా డాడీతో? నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
ఏ దెంగే.
నా ఫీలింగ్స్ కొంచెం కూడా విలువ డాడీ నువ్వు.
అంగడిలా ఫ్రీగా పెట్టిన అమ్ముడు పోరా నువ్వు.
డాడీ నేను మరి అంత చీపా డాడీ?
ఒరే అడిగి మనిషి ఎవరైనా ప్రేమిస్తే అమ్మాయిని పెళ్లి చేసుకుని నువ్వేంద్ర అబ్బాయిని తీసుకొని వచ్చినావు?
మామయ్య మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం మామయ్య.
నానా ప్రేమకి అమ్మాయి అబ్బాయి తేడా లేదు.
ఏదో డైలాగులు బాగానే చెప్పినావు కానీ మొగోళ్ళు మొగోళ్ళు లెట్టరా, మొగోళ్ళు మొగోళ్ళు లెట్టరా?
ఇంతకీ నువ్వు అబ్బాయివేనా?
ఛీ, నువ్వు నీ ఏదో డౌట్లు. నేను అబ్బాయినే డాడీ, ఆ డౌట్ వస్తుంది నీకు.
మామయ్య నువ్వే మాకు దిక్కు.
నువ్వు మామయ్య అంటే నాకు ఎక్కడ కాలుతా.
ఏడగలుగుతుంది మామయ్య, నీళ్ళు తెచ్చియాలనా? ఏడగలుగుతుంది మామయ్య, నీళ్ళు తెచ్చియాలనా?
నా కొంప కొల్లేరు చేసిరు కదరా.
ఏమైంది డాడీ?
తు, తు, ఇదంతా కలనా? వామ్మో, అర్జెంట్ నా కొడుకు పెళ్లి చేయాలి ఫస్ట్ ఎవరైనా ఒక అమ్మాయిని చూసి. అర్జెంట్గా నా కొడుకు పెళ్లి చేయాలి ఎవరైనా ఒక అమ్మాయిని చూసి.
ఏమైంది డాడీ ఒకసారి గట్లేసినావు?
నీకు ఒక మంచి అమ్మాయిని చూసి వారం రోజుల్లోనే పెళ్లి చేస్తారా? నేను టెన్షన్ పడకు.
పొద్దు పొద్దునే ఆయన నాకు ఆల్రెడీ పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది. ఆయన మీ కోడలు ఒప్పుకుంటా మన పిల్ల అంటే?